ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 16 శనివారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 31వ వచనం. కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి, ఇదియుగాక సర్వోత్తమమైన మార్గమును మీకు చూపుచున్నాను. రెండవ లేఖన భాగం గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం. ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులయుండుడి. వ్యాఖ్యానాంశం సర్వోత్తమమైన మార్గము. వ్యాఖ్యానాంశం సర్వోత్తమమైన మార్గము. వ్యాఖ్యానం: కొరింథులోని క్రైస్తవులు భాషలతో మాట్లాడే వరము పట్ల ఎక్కువ ఆసక్తి కలిగి ఉన్నారని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12, 13, 14 అధ్యాయాల ద్వారా మనకు తెలుపబడుచున్నది. ఎందుకంటే తెలియని భాషతో మాట్లాడే విశ్వాసులకు ప్రత్యేక గుర్తింపు ఉండటమే దీనికి కారణం. దీనివలన గర్వము ఏర్పడి ఆ కూడికలు నిష్ప్రయోజనకరం అవ్వటానికి దారితీసింది. అయితే దీనికి బదులు ఒకరినొకరు ఆత్మీయముగా క్షేమాభివృద్ధి కలిగించుకొనవలెనని 14వ అధ్యాయములో సమస్తమును క్షేమాభివృద్ధి కలుగట్టుకే జరుగనీయుడి అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 26వ వచనంలో ప్రత్యేకంగా వివరించబడింది. నేటి మన ధ్యాన వాక్యములో కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి అని రాయబడి ఉన్నది. అంతేగాక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 39వ వచనంలో ప్రవచించుట ఆసక్తితో అపేక్షించుడి అని మరి ఒకసారి వివరించి రాయబడింది. క్రొత్త నిబంధన సంపూర్తి చేయబడుటకు ముందటి కాలములో ప్రవచించే వ్యక్తి క్రైస్తవ జీవితము బోధకు సంబంధించి దేవుని మనస్సును తెలియజేయుచు సంఘమునకు క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలుగునట్లు ప్రవచించేవాడు. కాబట్టి శ్రేష్టమైన కృపావరము అంటే అందరూ అర్థం చేసుకుని గ్రహించునట్లు సమయోచితమైన హెచ్చరికలతో కూడిన వర్తమానములు దేవుని నుండి పొంది వాటిని ఇతరులకు అందించటమే. క్షేమాభివృద్ధి కొరకు బైబిలులో నుండి సమయోచితమైన వాక్య పరిచర్యను చేయవలసిన అవసరము నేటికి కూడా కొనసాగుచున్నది. అయినను ఆత్మ సంబంధమైన కృపావరముల గురించి మనం ఆలోచించుచుండగా సర్వోత్తమమైన మార్గమును గురించి మనం జ్ఞాపకం ఉంచుకోవాలి అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయంలో వివరించబడినట్లు ఈ సర్వోత్తమమైన మార్గము ప్రేమతో నిండిన మార్గం.
కృపావరముల జాబితాలో ప్రేమను గురించి రాయబడలేదు. అయితే కృపావరములలో దేనినైనను వాడుకొనుటకు అనుకూలమైన వాతావరణమును కలిగించేది ప్రేమయే. ఇటువంటి లేఖన భాగమే రోమాపత్రిక 12వ అధ్యాయము 6, 7, 8 వచనాల్లో కూడా ఉన్నది. అక్కడ కూడా ఎన్నో కృపావరములు పేర్కొనబడినవి. ఆఖరున 9వ వచనంలో మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను అని వ్రాయబడింది. క్రైస్తవులముగా మనము మనకు ఇవ్వబడిన కృపావరము ఏమిటో తెలుసుకొనుటకు పరిశీలన చేసుకొనవలెను. యాకోబు ఆత్మ సంబంధమైన బోధకుల గురించి చెప్పినప్పుడు మనము అను సర్వనామమును రాశాడు. తాను ఆ స్థితిలో వాడబడవలెనని దేవుడు కోరుచున్నట్లు అతడు గ్రహించాడు గనక ఆ సర్వనామమును రాశాడు అని యాకోబు పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో మనకు అర్థమవుతుంది. ఒకవేళ మనకు ఇవ్వబడిన కృపావరమును గూర్చి మనకు స్పష్టత లేకపోతే మనం ప్రేమ కలిగి కొనసాగటం మంచిది. ఎందుకంటే క్రైస్తవ ప్రేమ అనే వాతావరణంలో మనము ఒకరికొకరము పరిచర్య చేసుకొనుటకు ఇష్టపడతాం. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్. శుభములతో వందనాలు.